అత్తయ్య ఇదిగో కాయ తినండి.
అమ్మాయి కరువు ఇలా తింటారా అమ్మాయి? ఇత్తనాలు తీసి మంచిగా తీసుకురా తింటాను.
సరే అత్తయ్య అత్తయ్య తెచ్చా లేకండి కింద కానీ
ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇత్తనాలు తీసి తీసుకు
అంటే యాక్చువల్గా అత్తయ్య కండ ఉంది కొంచెం అందుకని ఈ కండ కూడా తీసి కడుక్కొని ఇత్తనాలు తీసుకురమ్మంటారా లేకపోతే ఒకసారి?
ఈ కండ అంటుకున్న కండ కూడా తీసి ఇత్తనాలు కడిగి ఇస్తావు నాకు.
ఇత్తనాలు ఆ, ఇత్తనాలు అడిగారు కదా, మరి మీరు అడిగించేయాలి కదా. కడుక్కురానా ఒకసారి వెళ్ళి?
ఇత్తనాలు తీసి తీసుకురా అంటే ఇత్తనాలు తీసేసి కాయ తీసుకురావాలమ్మా. ఇత్తనాలు తెచ్చిన తలకపోయి అమ్మాయి తలకపోయి తలకపోయి తలకపోయి
మీరే కదా ఇత్తనాలు తీసి తీసుకురా, ఇత్తనాలు తీసుకురా మీరు ఇత్తనాలు తీసే తీసుకొచ్చాను కదా నేను, అదే కదా చేశాను.
ఆ ఇత్తనాలు తీసి తీసుకురా అన్నాను. అమ్మో, నీ ఏ స్కూల్లో నీకు నేర్పలేదు అమ్మాయి ఏ స్కూల్లో నేర్పలేదు.
అసలు చె-
అదే ఈ కండ కూడా తీసేసి ఇత్తనాలు కడుక్కొని తీసుకురా అమ్మాయి. ఇంకా
ఆ, సరే కడుక్కొని తీసుకొస్తా. సారీ అత్తయ్య ఆ, కడుక్కొని తీసుకొస్తా ఒక్క రెండు నిమిషాలా?
కడుక్కొని కూడా తెస్తావా? వామ్మో అసలు వద్దు తల్లి నీ కాయొద్దు నువ్వు వద్దు ఎల్లు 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 ఎల్లు
అరే కడుక్కొని తీసుకొస్తాను ఉండండి టూ మినిట్స్ ఒక్క నిమిషం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నాయనమ్మా, ఈ రోడ్డు పట్టుకొని పోతే జైలుపురం వచ్చిద్దా?
రోడ్డు కట్టి నువ్వు చేసుకొచ్చి నేను ఎట్లా నడవాలమ్మాయి? మళ్ళీ అమ్మాయి వచ్చింది రోడ్డు చేసుకొచ్చట.
వేసేసాడు, బాగా వేసేసాడు. ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఏంది మా అటకడుతున్నావు ఏంది అది?
కరెంటు బిల్లు కట్టమండి అబ్బాయి.
ఆ,
కట్టేసి కట్టుకున్నామా. కానీ
కరెంటు బిల్లు కట్టమన్నా అంటే మూట కట్టావా?
ఆ,
కరెంటు బిల్లు కట్టమంటే మూట కట్టం కదే. కరెంటు బిల్లు ఆఫీస్కు పోయి కరెంటు బిల్లు డబ్బులు కట్టమన్నాడు.
నాకు అర్థం కాదు ఆ,
కరెంటు బిల్లును కట్టేయమల్లా నీ అమ్మ.
ఏది నాయనమ్మ ఈ మూట
నా మూట మంచిది మూట డబ్బులు మూట
ఆ? సాగుతా ఇస్తావా
ఇస్తా
ఇస్తావా ఆ, నేను సాగుతాను ఏంటి ఆ, నిజంగా సాగుతా నాయనమ్మ పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటా ఆ.
తాగుతావా నిజం నిజంగా తాగుతావా తాగు కట్టి
ఓ, చాలా దాచి పెట్టింది మా నాయనమ్మ మొత్తం నాకే. ఏం పెట్టిందో ఏమో. ఆ! ఇయ్యా నువ్వు దాచింది ఇన్ని రోజులు చిల్లర డబ్బులా?
మరి అయ్యే ఆ, మరి ఎన్ని వస్తాయమ్మా?
ఏంది చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కోవడానికి కూడా రావు ఈ డబ్బులు.
మరి అంతే నాకు ఆడుంది.
రూపాయి రూపాయి వెనకేయమన్నారని నువ్వు ఈ రూపాయి రూపాయి ఇటు వెనకేసినావు ఏంది?
అంతే అంతే వేసినాం, వేసి దాచి పెట్టుకుని మనం రాకిన వాళ్ళకి ఇద్దామని.
అంతేనా? అదే చాలా రూపాయలు దాచిపెట్టినావుగా అప్పుడప్పుడు రెండు రూపాయలు కూడా వేసినట్టున్నావే.
ఆ. వేసి విషయం ఎవరు చెప్పకాకమ్మా అయ్యే నాకు తాతయ్య ఇచ్చింది దాచిపెట్టు.
ఏంది ఇయ్యా?
ఆ.
మళ్ళీ ఈ విషయం ఎవరికి చెప్పొద్దా చెప్పుకుంటే నా పరువు పోద్ది ముందు అసలు నేనెందుకు చెబుతానే
ఆ. నాకుందా అయ్యాను మా తాతయ్య ఇచ్చిపోయిండు
బాగా తాతే బాగా మూట కట్టిండుగా చాలానే కట్టిండు మూట ఆ.
ఆ, ఆ, కట్టినమ్మా.